నీ ప్రార్థన నిశ్శబ్దంగా ఉన్నా నేను దాన్ని స్పష్టంగా వింటున్నాను అని ప్రభువైన యేసు తన ప్రేమతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన వాడా, నీ హృదయం మాటలాడకపోయినా నీ ఆత్మలో పొంగివచ్చే నిదానమైన వేడికలను నేను పూర్తిగా గ్రహిస్తున్నాను. నీవు నీ మనసులో దాచుకున్న బాధలు నిన్ను బలహీనపరుస్తున్నట్టనిపించినా నా సాన్నిధ్యం నీకు తెలియకుండానే నీపై కాంతిలా విరుస్తుంది. నీవు ఒంటరిగా నిలబడ్డట్టనిపించిన క్షణాల్లో కూడా నా చేతులు నీపై నీడలా విస్తరించి ఉన్నాయి. నీ కన్నీటి తడి నేలపై పడకముందే నేను దాన్ని గమనిస్తాను. నీ నిట్టూర్పు శబ్దమయ్యేలోపే నేను దానికి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. ప్రపంచం నేను వినకపోయినా నేను నీ మౌనాన్ని కూడా విన్నట్టే వింటాను. నీ హృదయం అలసిపోయినప్పుడు నా శాంతి నీలో నెమ్మదిగా ప్రవహించి నిన్ను నిలబెడుతుంది. నీవు వెతుకుతున్న మార్గం కమ్ముకుని కనిపించకపోయినా నా వెలుగు నీ అడుగులను నడిపిస్తుంది. నా ప్రేమను గట్టిగా పట్టుకో, నా దగ్గర ఓదార్పు పొందు. నీవు చిన్నగా చేసిన ప్రార్థనకైనా నేను దూరంగా ఉండను. నేను సమీపమే, నీ ప్రతి శ్వాసను కూడా వింటున్నాను.